నమస్తే. నిన్న జరిగినటువంటి kurchi thatha గొడవ ఏదైతే ఉందో, vizag satya గారిని అంటే ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని, మరి అట్లా ఏం మాట్లాడారు, ఎందుచేత మళ్ళీ అంటే మళ్ళీ సెకండ్ టైం కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అసలు నిన్న జరిగినటువంటి గొడవకు సంబంధించి దీని వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ప్రస్తుతం మనం vizag satya వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము, మనతో పాటే ఉన్నారు వాళ్ళు. అదేవిధంగా ఉప్పల్ బాలు గారు కూడా ఉన్నారు, స్వాతి నాయుడు గారు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అన్నయ్య, అసలు ఏం జరిగింది?
నమస్తే అమ్మ.
ఎందుకని kurchi thatha మీద మళ్ళీ ఒక్కసారి, ఆల్రెడీ ఒకసారి మీరు కేసు పెట్టారు, అప్పుడు మళ్ళీ బయటకు వచ్చేసారు. అప్పుడు ఏదో గుంటూరు కారం సినిమాలో ఆయన వాడినటువంటి డైలాగ్ గురించి ఏదో గొడవ అన్నారు, తిట్టారు అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ఎందుకు కేసు పెట్టడం జరిగింది?
ఇప్పుడు పాకిస్తాన్ ఉంది, ఇండియా ఉంది. పాకిస్తాన్ అంటే ఏంటి? టెర్రరిజం. మన ఇండియా అంటే హిందూయిజం, భక్తులు మందరం పూజించే వాళ్ళం. సో పాకిస్తాన్కి ఎప్పుడు కూడా ఇండియా మీద కన్నే, ఇండియాని ధ్వంసం చేయాలని. అలాగే వాడు ఏంటి kurchi thatha అంటే వాడు మొహమ్మద్ అహ్మద్ కాలా పాషా, వాడు పాకిస్తానీ టెర్రరిస్ట్, వాడు ఎక్కడోడు కాదు. ఇప్పుడు పాకిస్తాన్ ఎలాగైతే ఇండియాని ఎప్పుడు అటాక్ చేయాలని చూస్తుందో వాడు కూడా అట్లానే మమ్మల్ని అటాక్ చేయాలని చూస్తున్నాడు, స్వాతి నాయుడిని, నన్ను, మా అందరినీ కూడా. వాడికి ఆల్రెడీ నేను జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు జనవరి 26, 24ని, 2024 జనవరి 24ని లోపలేసి కుమ్మారు. నేను చచ్చిపోతాను, నన్ను వదిలేయండి అని మా కాలు మీద పడ్డాడు, బతిమాలాడు, పోన్లే కదా దయతలిచి వదిలేసాము. వదిలేసినామా, మళ్ళీ ఇంకా 1 మంత్ గ్యాప్లో మళ్ళీ తిట్టడం ప్రారంభిస్తున్నాడు స్వాతి నాయుడిని, నన్ను. స్వాతి నాయుడు ఒక పెద్ద బోకంట, 100 రూపాయలకే పండుకుంటుందంట, తన్ను కట్ చేస్తే ఇంకా హైదరాబాద్ మొత్తం తినొచ్చంట, మనిషి పావు కేజీ తినొచ్చంట. నన్ను కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నాడు, దొంగ అది ఇది అని చెప్పి. సో ఎందుకని మళ్ళీ నిన్న మళ్ళీ కుర్చీ మడత పెట్టినాము.
గటుపోయి చూడు, గటుపోయి చూడు.
నిన్న మళ్ళీ కుర్చీ మడత పెట్టాము. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాము. మళ్ళీ తీసుకెళ్ళి లోపలేసి కుమ్మారు కింద పైన. ఎంతమంది కుమ్మినాడు సిగ్గురాడు, ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది. వాడేంటి
మరి ఎందుకని పోలీసులు అంటే మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు అరెస్ట్ చేస్తున్నట్టే చేసి ఎందుకని వదిలిపెడుతున్నారు? ఏంటి రీజన్ అసలు? అంటే నార్మల్గా అంత ఈజీ వదిలిపెట్టరు కదా, మరి ఎందుకని
లోపలేసి కుమ్ముతున్నారు. నేను చచ్చిపోతాను బాబో, నేను చచ్చిపోతాను బాబో అని ఏడుస్తున్నాడు, అరుస్తున్నాడు. 2 సార్లు అయితే కుర్చీ మడత పెట్టారు, లోపలే చేశారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా అయింది ఈరోజు. ఇంకా లోపలికి చర్లపల్లి కానీ చంచలగూడ కానీ పంపించేస్తారు. ఎఫ్ఐఆర్ అయితే మాత్రం అయింది.
ఓకే. మరి నిన్న కూడా అంటే పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేస్తే కూడా వాళ్ళని వదిలేసాము, అంత అయిపోయింది, కేసు పెట్టాము, అన్ని సెక్షన్లన్నీ చెప్పి మళ్ళీ వదిలేయడం కూడా జరిగిందని చెప్తున్నారు. మరి అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఈరోజు ఎఫ్ఐఆర్ అయింది, కంపల్సరీగా అరెస్ట్ చేస్తారు, లోపల వేస్తారు, మీరే చూస్తారు. 2 సార్లు అయితే మాత్రం కుర్చీ మడత పెట్టారు ఈనాడికి.
మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? భార్య వాళ్ళు అసలు ఎట్లుంటారు? వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది? ఈ kurchi thatha నిజంగానే అంటే డబ్బులు సంపాదించి వచ్చిన కొంత కాస్త మనీ అయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇస్తుంటారా, లేకపోతే ఇట్లానే ఏం చేస్తారు అసలు మనీ అంతా?
అసలు వాడికి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది చెప్పు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్. వాడు రోడ్ల మీద అడక తినేటోడు, బస్ స్టాండ్లో అడక తినేటోడు. అయ్యా నన్ను kurchi thatha అంటారు, నాకు రూపాయి ఇవ్వండి, 2 రూపాయలు ఇవ్వండి అని అడుక్కు తినేటోడు.
My night 12 o'clock అయితే ఎర్రగడ్డ మార్కెట్కి, లేకపోతే ఈసగూడ మార్కెట్కి, కృష్ణకాంత్ పక్కన ఉన్న పార్క్ పక్కన ఉన్న మార్కెట్కి వెళ్ళి కన్నాలు పెట్టుకొని అందులో కూరగాయలు పళ్ళు అన్నీ తీసుకొని తింటాడు. కృష్ణకాంత్ పార్కులో పండుకుంటాడు. వాడు కష్టపడితే కదా ఇంటికి ఇవ్వడానికి.
ఉమ్,
నేను మగాడిని రా మగాడిని రా అంటున్నాడు కదా. మగాడంటే ఏంటి? ఒక ఇల్లు తీసుకోవాలి, ఇంటికి రెంట్ కట్టాలి, భార్యని పిల్లల్ని అందరినీ పోషించుకోవాలి, గౌరవంగా బతకాలి. వాడిని మగాడు అంటారు. నీలాగా రోడ్డు మీద అడక తినేటువంటి మగాడు అనర్రా. వాడు వరంగల్ కా డాన్ అంటాడు, వరంగల్ కా చోరాడు. వరంగల్లో కూడా ఇలాగే మార్కెట్లో చేసేవాడు దొంగతనాలు, తుక్కు తుక్కు కొట్టి పంపించేశారు.
ఉమ్,
వాడు వరంగల్ కా చోరు, వరంగల్ కా బెగ్గరు, అడక్క తినేటోడు వాడు. వాడేం డాను?
ఉమ్,
కుక్కని సింహాసనం ఎక్కించాను నేను నిజంగా. రోడ్ల మీద అడక్క తినేటువంటి తీసుకొచ్చి నేను ఫేమస్ చేశాను. గుంటూరు కారం సినిమాలో ఆయన డైలాగ్ పెట్టించాను. ఎస్ఎస్ తమన్ గారి పక్కన కూర్చోబెట్టించాను. ఆ తమన్ గారి పక్కన కూర్చోగానే అమ్మో ఎంత పెద్ద సెలబ్రిటీ దగ్గర నేను కూర్చున్నానంటే నాకు నేను ఇంకెంత పెద్ద సెలబ్రిటీ నన్ను ఊహించుకున్నాడు. అప్పుడు ఏమన్నాడు? లక్షలు లక్షలు సంపాదించాడు సత్య అంటున్నాడు కదా. ఇప్పుడు ఏం బొచ్చు సంపాదించినాడు?
ఉమ్,
రూపాయి లేదు నేను జోబీలో, అడుక్కుంటున్నాడు పోలీస్ స్టేషన్ దగ్గర కూడాను, రూపాయి ఇవ్వండి రూపాయి ఇవ్వండి అని.
ఉమ్, ఉమ్,
ఆడికి ఎవరమ్మా లక్షలు ఇస్తారు? వాడు ఏమైనా సినిమాలు చేశాడా, టీవీ సీరియల్ చేశాడా, లేకపోతే సంతూరు క్లోజప్ కాల్గేట్ యాడ్లు చేశాడా?
ఉమ్,
అక్కడ కూర్చుంటాడు ఆ పార్క్ దగ్గర, అడక తింటాడు వచ్చినాడు అందరి దగ్గర, 10 ఇవ్వరా 5 ఇవ్వరా అనుకోని. వాడు టీ తాగడానికి గతి లేదు, వాడేమో మాతో పోటీ పడుతున్నాడు.
ఉమ్,
ఆ మురికి బట్టలు వేసుకున్నవాడికి నేను సూటు బూటు వేసించా. రోడ్డు మీద నడుచుకొని వెళ్ళేటోడికి బెంజ్ కారు ఎక్కించిన. అది నేను చేసిన తప్పమ్మ.
ఉమ్,
మంచి చేశాను, అదే నమ్మకం చుట్టుకుంది. ఎఫ్ఐఆర్ అయితే మాత్రం 100% అయింది. మీరు వెళ్ళి మళ్ళీ ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈరోజు ఎఫ్ఐఆర్కి ఏదో నెంబర్ కూడా ఉంటుంది కదా, అది కూడా పెట్టి ఉన్నది, కావాలంటే చెప్తాను మీకు.
ఉమ్.
ఓకే. అందరిని ఆయన తిట్టొద్దు అట్లా. ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఎన్నిసార్లు చెప్పినా వినట్లేడు.
మీరేం చెప్తారు?
అందరిని తిడతాడు. పెద్ద పెద్దోళ్ళని. ఆయన ఏంది అసలు చట్టం పట్టించుకుని ఆయన అలా తిడుతుంటే వదిలేస్తున్నారు కాబట్టి వదిలేయొద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అలా తిట్టకూడదు. ఎందుకంటే ఏ మనిషిని ఎప్పుడు అనే రైట్స్ మనకు లేవు. మనం ఉన్నాం. ఒకరి గురించి మాట్లాడే రైట్స్ ఎవరిచ్చారు? మన పని ఏంటి? మన వర్క్ ఏంటి? మన ఫ్యామిలీ ఏంటి? మనం రెంట్ ఎలా? ఫుడ్ ఎలా? అది బతకాలి కానీ ఒక వాడు సో వాడిలా వీడిట్లా అని ఈయనేవాడు అన్ని మళ్ళీ ఈయనేమవుతాడు? అందరినీ తిడుతున్నాడు. ఒక మాట రాజకీయ మనుషులు కానీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఎవరు పడితే వాళ్ళని తిడుతున్నాడు. హీరోని తిడుతున్నాడు. మరి ఈయన ఏంటి అసలు? ఈయన క్యారెక్టర్ ఏంటి నాకు అర్థం కాలేదు. మరి ఈయన వాళ్ళందరూ మంచోళ్ళు కాదు అని అంటున్నాడు. మరి ఈడు ఈ చేసే పనులు ఎట్లున్నాయి?
ఉమ్.
ఈడు మంచోడా?
ఆయన ఒకప్పుడు డ్రైవర్ అంట కదా, డ్రైవర్ నుంచి
వాడు పెద్ద దొంగ, వరంగల్ కా చోరాడు.
చేసుకోరమ్మా, డ్రైవర్ అయినా పని చేసుకో, ఏమైనా పని చేసుకో, పని చేసుకుని వద్దని చెప్పట్లేదు. ఆయన మందిని తిట్టకుండా ఆయన పని ఆయన చేసుకోమను. ఎవడు ఎందుకంటాము? ఇప్పుడు మేము ఉన్నాము, మా వరకు మేము చేసుకుంటాము. మందిని మేము తిట్టట్లేదే. మేము ఎవరైనా తిట్టింది మీరు వీడియోలు చూసారా చెప్పండి? మేము తిట్టిన విషయం కానీ, మేము ఎవరైనా ఎప్పుడైనా బ్యాడ్గా మాట్లాడడం ఒక హీరో గురించి కానీ, ఒక రాజకీయ మనిషి గురించి కూడా మేము ఎప్పుడైనా బ్యాడ్గా తిట్టామా? యూట్యూబ్ ఓపెన్ చేసి చేయండి, ఉప్పల్ బాలు వైజాగ్ సత్తా కూడా
అంటే ఆయనకు మతి స్థిమితమే సరిగ్గా లేదా, లేకపోతే ఎందుకని తాగి తిడతాడా ఏంది అసలు?
లేదు. అది లేకుంటే ఎలా బువ్వ తింటుండు, రోజు ఎట్లా మందు తాగుతుండు, ఎట్లా వండుకుంటున్నాడు? ఎందుకు మతస్థితం లేదు? మతస్థితం లేదని ప్రతి ఒక్కరు తిడుతుంటారే ఏంది? మతస్థితం లేనిదే నాకు డబ్బులు ఇవ్వట్లేరు, నేను మూవీలో చేశాను, నాకు డబ్బులు కావాలి, ఇలా తెలివి ఎలా వస్తుంది?
ఆ,
పోనీ ఇప్పుడు సిగరెట్ తాగుతున్నాడు, బువ్వ తింటున్నాడు, అఫీషియల్గా వేసుకుని కాళ్ళ పాషన్ మంచిగా రెడీ అయ్యి అందంగా రెడీ అయ్యి కుర్తలు గిడతలు వేసుకుని తిరుగుతున్నాడు.
ఉమ్,
మరి దానికి అర్థం ఏంటంటే అవన్నీ మంచిగా పనిచేస్తాయి. తిట్టేటప్పుడు ఒకటి మైండ్ ఖరాబ్ అవుతుందా?
అవును.
వాడు పిచ్చోడు కాదమ్మా,
మీరు చెప్పండి. ఆగు ఒక నిమిషం.
అవును.
మనము పిచ్చోడు అంటే కొంచెం మెంటల్ ఎక్కి <coughs> ఇప్పుడు రోడ్ల పోటీ గలీజ్గా తిరిగితే ఎక్కడ పడితే అక్కడ పండుకుంటే వాళ్ళని మెంటల్ వాళ్ళు అంటారు.
మనం పిచ్చోడు.
ఈయన మంచిగా నీట్గా అఫీషియల్గా రెడీ అవుతాడు. ఇంటర్వ్యూలు కొట్టండి యూట్యూబ్లో, ఆయన ఇంటర్వ్యూలు ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చాడో, ఎలాంటి బట్టలు వేసాడో తెలుస్తుంది కదా ప్రజలందరికీ.
అవును.
జనాలందరూ చూడండి మీరు కూడా. ఆయనకు మెంటల్ ఏం లేదండి, అలా తిడితే ఫేమస్ అవుతాను అన్నాడు ఆయన మాతో ఒకసారి.
ఫేమస్ అవ్వడానికి అందరినీ తిడుతున్నారా?
అట్లా తిడితేనే ఫేమస్ అవుతుందని చెప్పాడు మాతో. మార్కెట్లో పడిపోవద్దు, నేను రన్నింగే ఉండాలా, ఎప్పుడు జనాలను వేసుకుంటూనే ఉంటా, తిడుతూనే ఉంటా, నాకు అదే ఆనందం అని చెప్పాడు ఒకరోజు మాతో.
మరి ఇంతకు ముందు కూడా ఒకసారి అంటే పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఒకసారి మేము వచ్చాము. అప్పుడు ఇంకా వాళ్ళ తనతో కుర్చీ తాతతో మాకు అంటే జోడి వద్దు, అసలు ఇంకోసారి మాట్లాడము, మా ఇంటి దగ్గర కూడా రానివ్వమని చెప్పారు కదా. మళ్ళీ ఎట్లా తిట్టడం జరిగింది? మళ్ళీ మీరు పోయి కేసు పెట్టారు కదా, మళ్ళీ ఎట్లా కలిసారు అసలు? మళ్ళీ అంటే కలిసారా దాని తర్వాత మళ్ళీ?
అంటే ఆయన ఆల్రెడీ కలవట్లేదు, పార్కుల కాడ తిడుతున్నాడు ఆయన.
మేమెందుకు కలుస్తామండి?
మేము యూట్యూబ్లో ఈయన చూసి మళ్ళీ ఎందుకు తిడుతున్నాడు, అయిపోయిన లొల్లి అయిపోయింది ఆల్రెడీ, పంచాయతీ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా తిడుతుండే, ఎందుకు తిడుతున్నా అర్థం కావట్లేదు. మరి తిట్టొద్దని చెప్పాను, ఆల్రెడీ తిడుతున్నాడు అంట. మరి నా విషయం ఇంకా ఏమని తిట్టాడు యూట్యూబ్లో ఈయన చెప్తేనే నాకు ఎరికైంది ఇలా జరిగింది బాలు అని నాకు చెప్తారు కదా. ఇక స్వాతి నాయన అడగండి, స్వాతి నాయన అయితే మరీ గలీజ్, 100 రూపాయలకి వెళ్తావు, 200కి వెళ్తావు, ఆమె అసలు ఎవరి దగ్గరికి వెళ్ళదు, 1,00,000 రూపాయలు ఇచ్చినా పోదు. మాట్లాడండి ఆమె దగ్గర.
ఏమైందండి అసలు?
అదే ఇట్లా బ్యాడ్‌గా తిడుతున్నాడు. ఇప్పుడు దాకైతే నేను తాతని ఏమి అనలేదు. ఇట్లా సత్యకి బ్యాడ్‌గా చేస్తుంటే నిజమే నేను దగ్గరుండి చూసాను. సత్య మంచోడని చెప్పా తప్ప నేను అంతకు మించి ఆయన్నేం అనలా. కానీ ఇట్లా నా గురించి చాలా బ్యాడ్‌గా మాట్లాడుతూ ఉన్నాడు. చూసాను, ఒకసారి చూసాను. మళ్ళీ నిన్న అలా రోజు రోజు ఇంకా అందరు మీడియా వాళ్ళకి అట్లనే మాట్లాడుతుంటే ఇంకా సత్య నేను కలిసి ఇంక ఇట్లా కాదు అనేసి మళ్ళా మేము స్టేషన్ వాళ్ళతో మాట్లాడితే మళ్ళీ కేసు పెట్టండి. మరి అప్పుడు మీరే కదా మరి ఏమనొద్దు పెద్దాయన వదిలేయమని అన్నారు. మరి అప్పుడే గట్టిగా పెట్టుంటే బాగుండేది కదా! అంటే సరే అని మళ్ళెళ్ళి మళ్ళా కేసు పెట్టాము ఇద్దరం. కేసు పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇంకా మళ్ళీ తీసుకొచ్చారు. అయితే ఆయన ఎప్పుడు తాగే ఉంటాడు కదా! అప్పుడు మరి అంత తాగేసున్నాడు. మళ్ళా ఏం చేయాలి? అంత తాగేస్తున్నప్పుడు ఏం యాక్షన్ తీసుకోవాలి? అయితే పోలీస్ స్టేషన్‌లోకొచ్చి స్టేషన్‌లో కూడా అందరిని అడుగుతున్నాడు. రూపాయి ఇవ్వరా? రూపాయి ఇవ్వరా? రూపాయి ఇవ్వరా? అనేసి అంటున్నాడు. నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అద్దు అదుపు లేదు. అట్లా చేస్తున్నాడు ఇంకా అతను. వాళ్ళేమో ఏదో తాగేస్తున్నాడు కదా అనేసి అంటారు. మరి తాగకుండా ఎప్పుడు ఉంటాడు అతను? యాక్షన్ తీసుకోవాలి అంటే తాగకుండా అట్లా జరుగుతుంది. నోటికొచ్చినట్టు తిడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళేమో మరి వాళ్ళకేం వాళ్ళు నార్మల్‌గానే ఉన్నారు. కానీ ఈయనే రెచ్చిపోతున్నాడు అట్లా అని.
ఓకే. ప్రస్తుతం
ఎఫ్ఐఆర్ నిన్నైతే కుమ్మారు, ఇంతకుముందు కూడా కుమ్మారు. జనవరి 24 కుమ్మారు, మార్చి 5 కుమ్మారు. కుమ్మినాడికి సిగ్గు రావడంలా.
మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాడు. అదే ఏమంటే నాకు వాటర్ పోస్తున్నారు, మీ మీడియాని బ్లేమ్ చేస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ చేస్తారా?
కంపల్సరీ అండి, చర్లపల్లి జైలుకి కానీ చంచల్గూడ జైలుకి కానీ వెళ్తాడు. మీరే చూడండి. ఎఫ్ఐఆర్ అయితే అయిపోయింది ఈరోజు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో అయిపోయింది ఎఫ్ఐఆర్. వాడు మాత్రం కంపల్సరీ వెళ్తాడు, వెళ్ళాలి కూడాను. వాడికి ఏం ఎవరు ఏం పీక్కోలేరు అంటున్నారు కదా,
అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఇంకా కుర్చీ తాత మీద అంటే ఆశలు ఏం లేవా? అంటే మమ్మల్ని పట్టించుకోరు.
వాళ్ళు వదిలేస్తారు ఎప్పుడో వీడిని. వీడు పెద్ద వేస్ట్ గాడని ముగ్గురు కూతుళ్ళు, కొడుకు, భార్య అందరు ఉన్నారు. వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు మంచిగానే బతుకుతున్నారు. వీడిని కానీ పెట్టుకున్నారంటే ఇంకా ఆల్ బ్యాడ్ అయిపోతారు కదా. వీడు పెద్ద వేస్ట్ గాడు, వీడు రోడ్ల మీద తిరిగి అడుక్కు తిన్నట్టు వీడు బెగ్గరు. వీడికి ఎవరు పట్టించుకోరు.
జెండర్ డిస్క్రిమినేషన్ చేస్తున్నాడు జెండర్‌ని. ఇప్పుడు ఒక మగాడంటే ఏంటి? ఫ్యామిలీని చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. మరి వాళ్ళ ఆవిడే చెప్తుంది. మమ్మల్ని ఏం చూసుకోలేదు, ఏం లేదు. నా కూతురు దగ్గర ఉంటున్నాను. ఏ షూటింగ్ వాళ్ళు ఏమిచ్చినా కూడా మాకేమి ఇయ్యలేదని. మరి మగాడు మగాడు అంటే పిల్లల్ని కనేస్తే అయిపోద్దా? రోడ్డు మీద జంతువులు కూడా పిల్లల్ని కంటాయి. అది కాదు కదా! ఒక మగాడంటే ఫ్యామిలీకి అండగా ఉండాలి. ఇది చేయాలి. సత్య నువ్వంట అంటే జెండర్ డిస్క్రిమినేషన్ చేస్తూ బ్యాడ్‌గా మాట్లాడుతున్నాడు. మరి సరే తాత మగాడే కదా! మరి ఎందుకు పార్కులో పడుకుంటున్నాడు? వాళ్ళ వైఫ్ తోటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి ఉండాలి. సరే కొడుకులు చూసుకోలేదు ఒప్పుకుంటా. తన వైఫ్ బాధ్యత అయితే ఆయనదే కదా! చూసుకోవాలి కదా! చూసుకోకుండా మరి ఇట్లాగా అంటే ఎవరినైనా పొగుడుతాడు. ఒక్కళ్ళనన్నా పొగుడుతాడా? అందరిని తిడతాడు. మొన్న బర్రెలక్కని తిడుతున్నాడు. కేసీఆర్ గారిని తిడతాడు. అందరిని ఇప్పుడున్న సీఎం గారిని తిడతారు. అదేంటి మళ్ళా ఆ!
అంటే ఫేమస్ అవ్వడం కోసం తిడుతూ పోతుంటారు.
ఆయన అంటే ఏంటో మరి ఆయన మరి నిన్న పోలీసోళ్ళొచ్చినప్పుడైతే నేను చూసాను కదా! నాకు ఓపిక లేదండి. దండం పెడతాను. నన్ను తీసుకెళ్ళొద్దు అంటే నాకే బాధయింది. ఏంటి ఈ మనిషిలా? మళ్ళా స్టేషన్‌లోకొచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా పెట్టి హె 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 నన్ను అట్లా చాలా ఇదిగా మాట్లాడుతున్నాడు.
పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు.
బూతులు తిడుతున్నాడు. బూతులు కూడా తిడుతున్నాడసలు.
ఇన్ని రోజులు ఎవరు పట్టించుకోలేదా మరి ఇట్లా రోడ్ల మీద తిడుతూ ఉంటే న్యూసెన్స్ చేస్తూ?
అదే కదా! మరి మీడియా వాళ్ళ ముందే మాట్లాడుతూ మరి ఒకసారి వాళ్ళు కొట్టారు కదా! వచ్చి వాళ్ళు. పవన్ కళ్యాణ్ వాళ్ళోళ్ళొచ్చి కొట్టారు కదా! ఒకసారి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వచ్చి తుక్కు తుక్కు కొట్టారు.
ఫ్యాన్స్ వచ్చి కొట్టారు కదా!
ముందు రెండు పళ్ళు ఊడిపోయి చూడండి.
ఒకసారి. హ్మ్.
ఎప్పుడైనా నోరు ఓపెన్ చేయమని నన్ను, రెండు పళ్ళు ఉండవు, పారిపోయాడు.
దానికే కదా భయపడి ఆయన వరంగల్ ఎళ్ళిపోయాడని వాళ్ళ వైఫ్ కూడా అంటున్నారు కదా! అదే పొట్లాట జరిగిందని. కానీ అడిగితే ఏమంటాడు? నన్నెవ్వరు ఏం కొట్టలేదు, ఏం జరగలేదు అనేసి అంటాడు. ఆయన తాగేసుంటాడు కదా! ఇంక అట్లనే మాట్లాడుతున్నాడు అన్ని.
నన్ను ఎవ్వరు ఏం పీకలేరు అంటాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తుక్కు తుక్కు కొట్టారు, ముందు రెండు పళ్ళు ఊడిపోయి.
సో ఇది జరిగింది మొత్తానికి.
కావాలంటే నువ్వు ఈసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు చూడు. తర్వాత మళ్ళీ నేను కూడా 2 సార్లు కుర్చీ మడత పెట్టేస్తాను. జూబ్లీహిల్స్ పోలీసులు పగలు దింగారు కింద పైన. అయినా నాకు సిగ్గు రావడంలా. ఇంకా మరి అడిగి ఉరి పోసేయాలేమో అయితే ఇంకడికి లాస్ట్ అదే అనుకుంటానంటే ఒక శిక్ష.
మొత్తానికి నిన్న జరిగినటువంటి
పాకిస్తాన్ టెర్రరిస్ట్ అమ్మాడు వాడు, పాకిస్తాన్ టెర్రరిస్ట్. వాడి పేరు మహమ్మద్ షేక్ కాలా పాషా. వాడు పాకిస్తాన్ టెర్రరిస్ట్ అనమాట. పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు చూడు ఎప్పుడు కూడా ఇండియా కోసం బ్యాడ్గానే మాట్లాడతారు కదా. అలాగే వాడు కూడాను ఇక్కడ మన వాళ్ళందరి మీద ఆంధ్ర తీసుకున్న ఆంధ్ర పొలిటీషియన్స్ చంద్రబాబు నాయుడు తిడతారు, వాళ్ళ అబ్బాయిని తిడతాడు లోకేష్ని, అలాగే జగన్మోహన్ రెడ్డిని తిడతాడు, అలాగే పవన్ కళ్యాణ్ తిడతాడు, ఇక్కడికి వస్తే కేసీఆర్ తిడతాడు, కేటీఆర్ని తిడతాడు, హరీష్ రావు తిడతాడు, రేవంత్ రెడ్డిని కూడా 6 నెలలు దించేస్తాడంట. అలా ఫిలిం ఇండస్ట్రీలోకి వెళ్ళండి, చిరంజీవిని తిడతాడు, నాగార్జున తిడతాడు, అలాగే మా సోషల్ మీడియాలో పల్లవి ప్రశాంత్ని, బర్రెలక్కని, స్వాతి నాయుడిని, నన్ను, ఉప్పల్ బాలుని. వాడు అంతే మరి, వాడు ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్. వాడు పాకిస్తాన్ ఎలాగో ఇండియా మీద పగబట్టిందో వాడు ఎవరి కోసమైనా మంచిగా మాట్లాడా?
అందరినీ తిడుతూ తిడుతూ ఉంటూ ఫేమస్ అవ్వాలి.
నువ్వు ఆయన ఇంటర్వ్యూ ఎన్ని చూసుంటావు ఎవరికోసమైనా?
అదే.
వాడు టెర్రరిస్ట్, వాడు ఆయన పాకిస్తాన్ పంపించేయాలి. మహమ్మద్ షేక్ కాలా పాషా నిన్ను పాకిస్తాన్ పంపిస్తారు చూడు జూబ్లీ హిల్స్ వాళ్ళు పోలీసులు.
నిన్న జరిగినటువంటి గొడవ అయితే ఇదండి. మొత్తానికి vizag satya గారు చెప్తున్నారు కదా, అంటే ఎవరిని పడితే వాళ్ళని ఫేమ్ అవడం కోసం కూడా అంటే సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో ఎక్కడ పడితే అక్కడ తిడుతూ ఉంటారు.
అంతే.
అందుకని వీళ్ళు కేసు పెట్టడం జరిగింది. సో మొత్తానికైతే నిన్న పోలీస్ అరెస్ట్ చేసి మళ్ళీ వదిలేశారు.
నేను ఒకటి చిన్న మాట్లాడు
ఈరోజు మళ్ళీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, అరెస్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు.
అరెస్ట్ చేసి కుమ్మేశారు, వదిలేశారు. ఇంతకుముందు కూడా కుమ్మేశారు, వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ ఎఫ్ఐఆర్ అయింది, ఇప్పుడైతే లోపల కేసేస్తా అంటున్నారు. 2 సార్లు అయితే అరెస్ట్ చేసి కుమ్మేరమ్మా, నా కళ్ళ ముందు కుమ్మారు. చచ్చిపోతాను చచ్చిపోతున్నాను ఏడుస్తున్నాడు, కాళ్ళు చేతులు పట్టుకుంటున్నాడు. అయితే ఆడికి ఒకటే అంటున్నాడు, నేను మగాడిరా అంటున్నాడు. మగాడు అయితే పని చేసి కష్టపడి డబ్బులు సంపాదించరా, మగాడైతే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఆ ఇంట్లో ఉండురా, మగాడు అయితే పిల్లాన్ని పిల్లల్ని పోషించరా, లేదా రోడ్ల మీద అడక తినడం, పార్కుల్లో పండుకోవడం, మార్కెట్లోకి వెళ్ళి మిడ్ నైట్లో కూరగాయలు, టమాటాలు, ఉల్లిపాయలు దొంగతనం చేయడం, ఫ్రూట్స్ అవి, ఇది మగతనం కాదురా. నువ్వు వరంగల్ కా డాన్ అంట కదా, నువ్వు వరంగల్ కా డాన్ కాదు, వరంగల్ కా చోర్, వరంగల్ కా బెగ్గర్. ఓకేనా? Thank you.